ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అగ్ని జ్వాలలను చల్లార్చిన విశ్వాసం. అగ్ని జ్వాలలను చల్లార్చిన విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారుని తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ మరి ఈ దినము షద్రక్ మేషక్ అబేద్నెగోలు యొక్క ఆ అనువారి యొక్క విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. అబేద్నెగో షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఏ రీతిగా అగ్ని జ్వాలలను అగ్ని బలమును చల్లార్చారు. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఎనిమిదో వచనాలు మనకి ఆ విషయాలు తెలియ రాయబడ్డాయి. చదవండి మీ ఖాళీ టైంలో. దేవుడు ఏ వ్యక్తిలో భయములు సందేహములు లేకుండానో ఆ వ్యక్తిలో దేవునికి ఇష్టమైన మంచి విశ్వాసం ఉన్నది. షద్రక్ మేషక్ అబేద్నెగో అని వారిలో భయము సందేహము అనుమానం లేవు. బలమైనటు స్థిరమైన కదల్చబడని విశ్వాసం వారిలో ఏలుబడి చేసినది. ఒకవైపు వారు కన్నుల ఎదుట భయం గొలిపే భయంకరమైన అగ్నిజ్వాలలు ఎగిరి ఎగిరిచున్నవి. మరి ఒక ప్రక్క రాజు కోపం వారి మీద మండుచున్నది. మరి ఒక ప్రక్క మిగిలిన అధికారులు అందరూ ఆ విగ్రహమును నమస్కరిస్తున్నారు. అయితే వీరు తమ మనస్సులో ఆ భయమును కలవరమును కలిగించు దృశ్యములు చూచి వాటిని ఏమాత్రం ధ్యానించలేదు. మరియు వాటిని గురించి అసలు పట్టించుకోలేదు. అగ్ని బలము కానీ రాజు యొక్క ఆజ్ఞను కానీ మిగిలిన వారి గురించి కానీ అందరూ నమస్కరించడం గురించి కానీ మనసులో రానివ్వలేదు. వారి మనసులో ఒకే ఒక బలమైన విశ్వాసపు కోట ఉంది. అది బహుబలమైనది, స్థిరమైనది. వారు ఆ విశ్వాసపు కోటలో ఉన్నారు కనుక వీరి మనసులో ఉన్న విశ్వాసపు కోటను రాజు కానీ సాతాను కానీ అగ్నిబలం కానీ ఏమీ చేయలేకపోయినా, అంటే వారి విశ్వాసం మేలిం బంగారంగా ఉన్నది. అది భయము, అనుమానం, సందేహం, పాపము అని కల్తీ లేని స్వచ్ఛమైన విశ్వాసం. ఆ ముగ్గురు మా దేవుడి అగ్నిగుండం నుండి రక్షించుటకు సమర్థుడు అని దేవుని సంతోషింపజేసే విశ్వాసపు మాటలు పలుకుతున్నారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ రక్షింపకపోయినాను రాజా నీవు నిలువబెట్టించిన విగ్రహమునకు మేము నమస్కరించమని హృదయపూర్వకంగా ధైర్యముగా పలుకుతున్నారు. దేవుని బిడ్డ, కష్టాలు, సమస్యలు, వేదనలు, ఆ అగ్ని వంటి పరీక్షలు వచ్చినప్పుడు ప్రభు కోసం నువ్వు నిలబడుతున్నావా? నీ విశ్వాసాన్ని ఎలా కాపాడుకోగలుగు కాపాడుకోగలుగుతున్నావు దేవుని బిడ్డ? ఈ మాటలను బట్టి వారు తమ ప్రాణమును దేవునికి బలిచ్చుటకు సిద్ధంగా సంతోషంగా ఉన్నారు. ఇట్టి పవిత్రమైనటి దృఢమైనటువంటి విశ్వాసం మనలో ఎంతమందికి ఉందండి? అందుకే పరిశుద్ధాత్మను పౌలు భక్తుని ద్వారా మాట్లాడుతూ రెండో దశ మూడో అధ్యాయం రెండో వచనం చూస్తున్నాం. ఆ విశ్వాసం అందరికీ లేదంటున్నాడు. కనుక మన విశ్వాసం ఎలాంటిదో పరీక్ష చేసుకోవాలి. దేవుని బిడ్డలు, దేవుని వల్ల ఆశ్చర్యకార్యాలు జరిగించు విశ్వాసం నీకు కలదా? ఇప్పుడే మనం పరిశీలన చేసుకోవాలి. వారి ప్రాణమును తెగించి ప్రాణభయం మరణ భయం వారికి లేదు. యేసు ప్రభు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు తాను దాన్ని రక్షించుకొనచ్చు, తన ప్రాణమును రక్షించుకునివాడు దాన్ని పోగొట్టుకోను. ఏమి పోగొట్టుకోను, ఏమి పోగ కాపాడుకోను. అదే ఉన్నతమైన పరలోకమందున స్వర్గ సీయోను ప్రభు యొక్క స్వర్గరాజ్యం కొరకు మనం విశ్వాస పోరాటం పోరాడాలి. మనకు మరణ మరణం సంభించినను మనం మన ఆత్మీయ అనుభవం కొరకు పోరాడాలి. ఈ శరీర మరణమునకు భయపడి ఆ యొక్క సియోనును మనం పోగొట్టుకోవద్దు. దేవుడు మనకిచ్చే బహుమానాన్ని పోగొట్టుకోకూడదు. హృదయపూర్వకంగా దేవుని కొరకు ప్రాణం ఇచ్చుటకు సిద్ధపడి ఉండవాలి. ప్రాణభయం అన్న దేవుని ఆజ్ఞను మీరి పాప పాపం చేస్తే శాశ్వతకాలం అగ్నిగుండంలో పాలు పొందవలసి ఉంటుంది. వారి విశ్వాసం నెబుకద్ర నెబుకద్రెజరు రాజును కదిలించాను మరియు ఆ ఆశ్చర్యచకితునిగా చేశాను. మరియు రాజ్యమంతటిలో విశ్వాసం మారుమ్రోగాను. అంతేకాదు, క్రొత్త నిబంధనలో క్రైస్తవ సంఘాల్లో కూడా వారి విశ్వాసం ప్రసంగాల ద్వారా మురాగుచు మురోగుచున్నది. నెబుకద్నెజరులోని ప్రజలు, రాజులు, అధికారులు ఆశ్చర్యపడి వారు తమ ప్రాణములు తెగించి బలమైన విశ్వాసం కలిగి ఉండిన అతి తీక్షణమైన అగ్ని వారి తల వెంట్రుకలు అగ్ని వాసన తగలేదని అనుకుని దురాత్మ శక్తులు, దేవతలు గడగడ వణికినవి. దేవునికి స్తోత్రం. సాతానుడు సిగ్గుతో, అవమానంతో, దుఃఖంతో పారిపోయేవాడు. వారి విశ్వాసం ఇనుమును పర్వతమును కరి కరిగించగలది, అగ్ని కంటే శక్తి గలది. వారి విశ్వాసం చూచి ఎంతోమంది విశ్వాస వీరులుగా మారి ఉండవచ్చును. వారి విశ్వాస క్రియలు విని ఎంతోమంది తమ హృదయాలు కూడా విశ్వాసమంత శక్తి కలిగిన వారుగా ఉండాలని దేవుని అంతా మొరపెట్టుకుని ఉండవచ్చు. కనుక నేడే మనం కూడా క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి విశ్వాసం మన హృదయాలను తెచ్చుకుందాం. మనం కూడా విశ్వాసము ఆ విశ్వాసమందు శక్తిమంతులమే అన్ని రాష్ట్రాల్లో, అన్ని దేశాలు మురిగిద్దాం. దుష్ట శక్తులను సిగ్గుపరుద్దాం, దురాత్మ శక్తులను పారదోలుద్దాం. ప్రభు కొరకు విశ్వాసంలో నిలబడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులేని బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన.
ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.